Welcome to our channel. 12 ఏళ్ల తర్వాత అరుదైనటువంటి గ్రహాల కలయిక ఈ రాశుల వారికి కనకవర్షం కురవబోతూ ఉంది. ఈ యొక్క మాసంలో కుజుడు వృషభ రాశిలో ప్రవేశించాడు. కుజుడు ఇప్పటికే వృషభ రాశిలో సంచరిస్తున్న బృహస్పతితో కలుస్తూ ఉన్నాడు. గురు కుజ గ్రహాల కలయిక ఖచ్చితంగా అన్ని రాశులపై ప్రభావం చూపుతుంది. బృహస్పతి 9వ గ్రహాల్లో శుభవీరుడు. బృహస్పతి ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి మారటానికి ఒక సంవత్సరం పడుతుంది. అతని యొక్క సంచారం అన్ని రాశులపైన ప్రభావం చూపుతుంది. బృహస్పతి సంపద, శ్రేయస్సు, సంతానం వరం, వివాహ వరం ఇలా అనేక విధాలుగా యోగాలు ఇస్తూ ఉంటాడు. మేషం నుంచి వృషభ రాశిలోకి ప్రవేశిస్తే ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇవి రాశిచక్రాలపై ప్రభావం చూపుతూ ఉంటాయి. కుజుడు సప్త గ్రహాలకు అధిపతి. ఆత్మవిశ్వాసము, ధైర్య సాహసాలు, పట్టుదల బలానికి మూలం. 45 రోజులకు ఒకసారి తన స్థానాన్ని మార్చుతాడు. ప్రస్తుతం కుజుడు వృషభ రాశిలో సంచరిస్తూ ఉన్నాడు. ఇప్పటికే వృషభ రాశిలో సంచరిస్తున్న బృహస్పతితో కుజుడు కలుస్తాడు. గురు కుజ గ్రహాల కలయిక ఖచ్చితంగా అన్ని రాశులపై ప్రభావం చూపుతుంది. అయితే ఇది కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని తీసుకురాబోతుంది. ఏ రాశుల వారికి అదృష్టం తీసుకొస్తుందో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ రాశి వారికి రెండవ ఇంట్లో గురు కుజ గ్రహాల యొక్క కలయిక మేషరాశి వారికి అదృష్టాన్ని తీసుకుని రాబోతుంది. ఈ రాశి వారికి కెరీర్లో గొప్ప యోగాలు రాబోతూ ఉన్నాయి. ఎన్నో యోగాలను చూస్తారు. దీనివల్ల అనుకోని సమయంలో లాభాలు కలుగుతాయి. ఇతరులతో గౌరవం పెరుగుతుంది. ఉద్యోగ వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. కొత్త ఆదాయ వనరులు పెరుగుతాయి. బాగా డబ్బు సంపాదించే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ మేషరాశి వారికి కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు, ఇంకెన్నెన్నో అవకాశాలు రావడానికి విపరీతమైనటువంటి యోగాలు వస్తాయని, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అన్ని ప్రయత్నాలు యందు కూడా విజయం మీదే అవుతుంది. మీ యొక్క ఇంటిలో శుభకార్యాలు కూడా జరుగుతాయి. పూర్వపు ధనము ఇచ్చిన బాకీలు తిరిగి వస్తాయి. మీరు చేస్తున్నటువంటి వ్యాపారం నందు వృత్తి యందు కూడా స్థిరత్వం కలుగుతుంది. ఏ పని చేస్తే ఆ పనిలో మీదే విజయం అవుతుంది. వివిధ రూపాలలో మీకున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. మీ యొక్క కుటుంబంలో కూడా ఉండేటటువంటి మనోవిచారములన్నీ తొలగిపోయి అనుకూలమైనటువంటి యోగ్యతలకు కారణమవుతుంది. నూతన గృహాన్ని కొనుగోలు చేయడానికి అవకాశాలు ఉన్నాయి. దూర ప్రయాణాల్లో కూడా మార్గదర్శకం చేస్తారు. నూతన గృహోపకరణాలను కూడా కొనుగోలు చేస్తారు. ఏ పని చేస్తే ఆ పని మీదే అవుతుంది. అనుకూలమైనటువంటి శుభ ఫలితాలు ఎన్నో మీ కళ్ళతో మీరే చూసేటటువంటి కాలం వచ్చిందని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకుంటారు. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. మేషరాశి వారికి ఎంతో అనుకూలంగా ఉంటుంది. శుభవార్తలు వింటారు. ఇంటా బయట అనుకూలతలు పెరుగుతాయి. కొత్త నిర్ణయాలు, కొత్త ప్రయత్నాలు అన్నీ తప్పకుండా విజయాలు సాధిస్తారు. 1-2 ధనయోగాల అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇబ్బడి ముబ్బడిగా ఆదాయం పెరుగుతుంది. ఖర్చులు తగ్గుతాయి. స్నేహితులను కలుసుకుంటాయి. ముఖ్యమైనటువంటి వ్యవహారాలన్నీ కూడా గట్టి పట్టుదలతో పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగాలన్నీ కూడా ఎంతో ఉత్సాహభరితంగా సాగిపోవడానికి అవకాశాలు ఉన్నాయి.
పిల్లల నుంచి కూడా ఆశించినటువంటి ఎన్నో శుభవార్తలు వింటారు. వ్యక్తిగత సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. శ్రమతో కష్టపడి ముందడుగు వేస్తారు. ఏ పని చేస్తే ఆ పనిలో మీదే పైచేయి అవుతుంది. కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు, ఇంకెన్నెన్నో అవకాశాలు రావడానికి ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు. తర్వాత రాశివారు సింహరాశివారు. ఈ సింహరాశి వారికి కూడా అద్భుతంగా ఉండబోతుంది. మీ రాశి చక్రంలో 10 ఇంట్లో గురు కుజగ్రహాల కలయిక కూడా విశేషమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతుంది. దీనివల్ల మీకు ఉద్యోగ పరంగా, వృత్తిపరంగా కూడా ఎంతో అద్భుతమైన ఫలితాలు వస్తాయి. నిరుద్యోగులకు కూడా మంచి ఉద్యోగం లభిస్తుంది. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులకు మంచి వ్యాపారంలో లాభాలను పొందుతారు. షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టడం వల్ల కూడా మీకు మంచి లాభాలు వస్తాయి. మీరు చేసినటువంటి పని చోట ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వేతనం కూడా పెరుగుతుంది. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పై చేయి అవ్వడానికి కూడా అవకాశాలు ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క రాశి జాతకులకు కుటుంబంలో కూడా ఉన్నటువంటి కలహాలన్నీ తొలగిపోతాయి. తల్లి అనారోగ్యపరమైన విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అభివృద్ధి పదవైపు అడుగులు వేస్తారు. మీ యొక్క గృహంలో కూడా శుభకార్యాలు జరుగుతాయి. వృత్తి ఎందు కూడా ప్రమోషన్స్ వస్తూ ఉంటాయి. ఏ పని చేసినా అన్ని అనుకూలమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. మీకంటూ ఒక గుర్తింపు ఏర్పరచుకునేటువంటి కాలం వచ్చింది. సంఘంలో కీర్తి ప్రతిష్టలు ఏర్పడుతూ ఉంటాయి. ముఖ్యంగా ఈ యొక్క సింహరాశి జాతకులకు వృత్తి ఉద్యోగాల్లో కూడా అనుకూలతలు ఏర్పడతాయి. చాలా వరకు సమస్యలు పరిష్కారం అవుతాయి. ఉద్యోగ జీవితం కూడా అద్భుతంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో గుర్తింపు లభిస్తుంది. కుటుంబ వాతావరణం చాలా వరకు ప్రశాంతంగా సానుకూలంగా ఉంటుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. చేపట్టిన ప్రతి పనిని కూడా పూర్తి చేసిస్తారు. ఆదాయం పెరుగుతుంది. అనేక మార్గాల్లో ఆదాయం వృద్ధి చెందుతుంది. ఆరోగ్యం కూడా వృద్ధి చెందుతుంది. ఆదాయానికి ఏ విధమైనటువంటి లోటు ఉండదు. ఆర్థిక లావాదేవీలు పెట్టుకోవడం చాలా మంచిది. విదేశాల్లో స్థిరపడినటువంటి వ్యక్తులు ఎన్నో శుభవార్తలు వింటారు. విద్యార్థులు కూడా శ్రమతో ఉత్తమమైనటువంటి ఫలితాలు సాధిస్తారు. మీకున్నటువంటి అపార్థాలన్నీ కూడా తొలగిపోతాయి. తరచూ శివార్చన చేయడం వల్ల కూడా ఇంకో అద్భుతమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. తర్వాత రాశి కర్కాటక రాశి వారు. ఈ రాశి వారికి కూడా మీ రాశిలో 11వ ఇంట్లో కుజ రాహుగ్రహాల గురుగ్రహాల సంచారం విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. ఆదాయం భారీగా పెరుగుతుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి నుంచి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. కొత్తగా పెళ్ళైనటువంటి జంటలకు సంతానం కలగడానికి అవకాశం అనేది చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పై చేయి కావడానికి కూడా అవకాశాలు లేకపోలేదు. ముఖ్యంగా ఈ యొక్క కర్కాటక రాశి జాతకులకు కెరీర్ వైపు అడుగులు వేయబోతూ ఉన్నారు. లాభస్థానంలో కుజుడు ఉండటం, గురుడు ఉండటం వల్ల అర్ధాష్టమ శని ప్రభావం తగ్గి శుభ ఫలితాలు ఎక్కువగా రావడానికి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యమైనటువంటి ప్రతి పని కూడా పూర్తి చేస్తారు. 1-2 ధనయోగాలు పట్టే అవకాశం ఉంది. ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఆర్థిక అవసరాలు చాలా వరకు తీరిపోతాయి. ఉద్యోగులు ఉన్నటువంటి అడ్డంకులన్నీ తొలగిపోయి మీకంటూ సొంత కుటుంబం ఏర్పడుతుంది. కుటుంబ వ్యవహారాలన్నీ ఎంతో సానుకూలంగా సాగిపోతాయి.
ముఖ్యమైనటువంటి ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి అవుతుంది. ఉద్యోగంలో ఆర్థికంగా ఏవైతే అడుగులు వేద్దామనుకున్నారో అవన్నీ కూడా మీకే పైచేయి అవుతుంది. నిరుద్యోగులకు కూడా ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. వ్యాపారాలు కూడా బాగా రాణిస్తారు. శ్రమతో కూడినటువంటి ఫలితాలు అయితే తప్పకుండా వస్తాయి. మీకు ఇది ఒక అద్భుత తరుణం అని చెప్పుకోవచ్చు. తర్వాత రాశి కుంభరాశి వారు. ఈ రాశి వారికి కూడా అద్భుతంగా ఉండబోతుంది. ఆర్థిక వ్యవహారాల్లో ముందడుగు వేస్తారు. ఎటు చూసినా మీదే పైచేయి అవుతుంది. మీకు సమాజంలో గుర్తింపు ఏర్పడుతుంది. ఏ పని చేసినా మీదే పైచేయి అవబోతుంది. ఆర్థిక లావాదేవీలన్నీ కూడా అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటాయి. మీరు మీకంటూ ఒక గుర్తింపును, స్థానాన్ని కూడా ఏర్పరచుకునేటువంటి కాలం వచ్చింది. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి అవుతుంది. మీరు కెరీర్ను మీకు అనుగుణంగా మార్చుకొని నూతన వ్యాపారాలను ఏర్పాటు చేసుకుంటారు. ఈ యొక్క రాశి వారికి 12 ఏళ్ల తర్వాత వచ్చినటువంటి యొక్క రాజయోగము మీ జీవితంలో ఎన్నో శుభాలను ఇవ్వబోతూ ఉంది. ధనానికి ఏ విధమైన లోటు ఉండదు. ఇంటా బయట అనుకూలతలు పెరుగుతాయి. మీకంటూ ఒక గుర్తింపు ఏర్పడుతూ ఉంటుంది. ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. నిరుద్యోగులకు కూడా ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. ఆదాయ ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. వృత్తి జీవితంలో మీకంటూ ఒక గుర్తింపు ఏర్పడుతుంది. మీ కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకుంటారు. వ్యాపారం లాభాల సటుగా మారుతాయి. మీకంటూ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.